మనము ఇవాళ బూడిద గుమ్మడికాయ పప్పు కూర చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగే ఎప్పుడూ ఒకే ఒక వెరైటీస్ కాకుండా ఇలా కూడా చేసుకోండి. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి నేను. ఈ కర్రీ ఒక టూ టు త్రీ పర్సన్స్కి వస్తుంది. నేను ఒక అంటే చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ తోటి చూసారు కదా, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది ఇదండి మనకి బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, అది హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఇవి రెండు కలుపుకోవాలి. ముక్కల కింద కట్ చేసుకుని చక్కగా నీట్గా కడుక్కోవాలని ఇలాగ వాష్ చేసుకుని నీళ్ళన్నీ వంపేసి మనము చిన్న పసుపు వేసి మనము లిడ్ పెట్టేసుకుని మనము కుక్కర్ విజిల్ వచ్చే వరకు చూసుకుందామండి. ఇందులో కొంచెం పసుపు ఒకటే యాడ్ చేస్తాను నేను. చూసారు కదండి, పసుపు యాడ్ చేశాను, ఇంకేమీ యాడ్ చేయలేదు, వాటర్ ఒకటే యాడ్ చేశాను. ఇవి ములిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఒక విజిల్ వచ్చే వరకు మనము కుక్కర్ పెట్టేసుకోవాలండి. లిడ్ పెట్టుకుని విడిగా అయినా బాయిల్ చేసుకోవచ్చు, కాకపోతే ఒక విజిల్ వచ్చిన వెంటనే మాత్రం మనము ప్రెషర్ పోయిన వెంటనే తీసేసుకోవాలండి, లేకపోతే మెత్తబడిపోద్ది. మెత్తబడకుండా ఉండాలంటే ఒకే విజిల్ రానిచ్చి ప్రెషర్ పోయిన వెంటనే ప్రెషర్ తీసేసుకుని నీళ్ళు వంపేసుకోవాలండి మనం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. మనము ఇవాళ బూడిద గుమ్మడికాయ పప్పు కూర చేసుకుందామండి. దానికి ఏం చేశానంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, వాటిని ఇలాగ చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నానండి నేను. అలాగే పెసరపప్పు వేసానండి, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు. అలాగే బూడిద గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకుని నేను ఆ వాటర్ యాడ్ చేసుకుని ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకున్నానండి. విజిల్ వచ్చాక వాటర్ అంతా రిమూవ్ చేసాను. ఇదిగో ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు ఈ లోపల మనం ఒక తవా పెట్టుకుందాము. తవాలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. సో ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశానండి నేను. ఈ లోపల మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెడీ చేసుకుని ఉంచుకుందాము. కొంచెం ఇంగువ కూడా కావాలండి. అలాగే మనము పప్పు కూరకి మనం ఏమేమి కావాలంటే శనగపప్పు అండి, అలాగే కొంచెం మినపప్పు, ఒక పావు స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ శనగపప్పు అండి, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలండి వేసుకుందాము. వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా పోపు వేయించుకుందామండి. చూస్తారు కదండి, పోపు వేగిపోతుంది, వేగిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఇందులో కొంచెం మనము ఇంగువ యాడ్ చేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు ముక్కలు యాడ్ చేసుకుని బాగా కలుపుకుందామండి.
వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనము బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇది కూడా యాడ్ చేసుకుందాము. నేను ఇందులో సాల్ట్ వేసానండి, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా ఇంకా దగ్గరగా ఇంకా మాకు పడపడలాడుతూ కావాలి అనుకుంటే మనము విడిగా బాయిల్ చేసుకోవచ్చండి. లేకపోతే విజిల్ వచ్చిన వెంటనే మనం ప్రెషర్ ఎత్తేసి తీసేయాలి. ఒక విజిల్ వచ్చిన వెంటనే అప్పుడు ఇలా కొంచెం సాఫ్ట్గా లేకుండా పడపడలాడుతూ వస్తుందండి. నేను యాక్చువల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, తినడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది పప్పు కూరలాగా అయితే అని చెప్పి కొంచెం సాఫ్ట్గానే అంటే వన్ విజిల్ రానిచ్చి ప్రెషర్ పోయాక ఎత్తాను, అందుకని ఇలా సాఫ్ట్ అయింది. లేదంటే మనం పడపడలాడుతూనే వస్తుందండి. అది మనమైన మన ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. చూస్తారు కదండి, వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం సాల్ట్ యాడ్ చేసాను కదా ఇందాకలా చెప్పాను కదా, మనం బాయిల్ చేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇది పప్పులాగా వచ్చింది, పప్పులా కాకుండా మనం పప్పు కూరలాగా అంటే మనము విడిగా బాయిల్ చేసుకోవాలండి. లేదంటే చెప్పాను కదా, అప్పుడైతే మనకి పొడిపొడిలాడుతూ వస్తుంది. పెసరపప్పు లైట్గా ఉడికి, ముక్క కూడా లైట్గా ఉడికి, వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కొంచెం డైజెస్ట్ అవ్వడం కష్టం అని చెప్పి వాళ్ళకి కర్రీ టేస్ట్ ఇష్టము, అందుకని చెప్పి నేను మెత్తగా చేసాను, వాళ్ళు తినడానికి బాగుంటుందని. కొంతమంది ఏజ్డ్ వచ్చాక కొంచెం క్రేవింగ్స్ ఉంటాయి కదండి, సెవెంటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇంట్లో. సో మరి అందుకని పప్పు కూరలా చేస్తే మరి పాపం డైజెస్ట్ అవ్వదు కదండి, అందుకని ఇలా చేసాము. యాక్చువల్గా ఇలా తినచ్చండి. లేదు మాకు చిన్న పులుపు ఇష్టము అనుకుంటే చల్లార్నిచ్చి ఇందులో లెమన్ జ్యూస్ పిండుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బూడిద గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది, చూసారు కదా. Thank you for watching అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. యాక్చువల్గా ఇందులో మనము పోపు వేగుతున్నప్పుడే ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇలా మెత్తగా ఉంది కనుక కూట్లాగా ఉంటుందండి. బూడిద గుమ్మడికాయ కూట అయిపోతుంది అప్పుడు. మీకు అర్థమైంది కదండి. పోపు వేస్తాం కదా, పోపు వేసినప్పుడే కొంచెం ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి మిక్సీ వేసి ఆ కొబ్బరి ఉంటుంది కదా కూరు, ఆ కూర వేయించేసి అందులో మనము ఈ ముక్కలు బాయిల్ చేసుకుని ముక్కలు వేసుకుని వేయించుకోవడమేనండి. తప్పకుండా ట్రై చేయండి, అలా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పెడతాను. దీన్ని మీరు పప్పు కూర అంటారో, పప్పు అంటారో, మీ ఇష్టం కూట అంటారో, ఏదైనా సరే టేస్ట్ మాత్రం వదలకుండా ఉంటారు, అంత బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే అసలు వదలరు, చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. విత్ గీ రైస్ చెప్పనవసరం లేదండి. Thank you for watching. హెల్త్కి చాలా మంచిదండి బూడిద గుమ్మడికాయ. సో తప్పకుండా ట్రై చేయండి. యాష్ గార్డ్ అంటాం కదా, అదండి. Thank you అండి. Thank you for watching. Yummy. Wow.